పోగొట్టుకున్న సెల్ ఫోన్లను అందించిన ఎస్పీ. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ రత్న ఆధ్వర్యంలో దొంగలించబడిన మరియు పోగొట్టుకున్న సెల్ ఫోన్లను పోగొట్టుకున్న బాధితులకు మూడు వందల ఒకటి మొబైల్ ఫోన్లను బాధితులకు ఎస్పీ అందించారు. పోగొట్టుకున్న ఈ మొత్తం ఫోన్ల ధర దాదాపుగా నలభై లక్షల రూపాయలు విలువ చేస్తాయని, మూడు సంవత్సరాల నుంచి పోగొట్టుకున్న మొబైల్స్ ను జిల్లా ఎస్పీ అందించామని తెలిపారు. ఈ మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఆర్ల శ్రీనివాసులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Five twenty seven, five forty one, sir, two forty one, four eighty seven. ఉన్నాయి ఉన్నాయి.
సెల్ ఫోన్స్ పోయినాయి అని చెప్పి కంప్లైంట్స్ ఇవ్వడంతో వాటిపైన ఒక టీంను ఫామ్ చేసి టెక్నికల్ టీంని సెల్ ఫోన్స్ రికవరీ అనేది చేయడం జరిగింది. దీనిలో ప్రత్యేకంగా ఒక యాప్ కూడా రావడం జరిగింది, సిఐఆర్ సేర్ వెబ్సైట్. ఇది six three zero five eight double zero four two six అనే సెల్ ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. సో వెబ్సైట్లో కూడా కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. సో ఈ కంప్లైంట్స్ని ఆధారంగా చేసుకొని మనం టెక్నికల్ టీము సుమారు ఒక తొమ్మిది మంది ఉన్నారు దీంట్లో. Ten members ten members technical team, I T core and social media cell and other CAT team అందరూ కలిసి ఒక టీంను ఫామ్ చేయడం జరిగింది. ఈ టీము ఎస్బిఎస్ఐ అండ్ ఎస్బిసిఐ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. సో వాళ్ళ ద్వారా ఇదంతా కూడా రికవరీ చేశాము. ఈరోజు సుమారు మూడు వందల ఒక సెల్ ఫోన్లు మనం రికవరీ చేయడం జరిగింది. వీటి యొక్క కాస్ట్ అరౌండ్ ఫార్టీ ల్యాక్స్. అలాగే గతంలో బిఫోర్ అంటే గత సంవత్సర కాలంగా కూడా రెండు వందల seven two seventy cell phones కూడా రికవరీ చేయడం జరిగింది. మొత్తం ఫైవ్ సెవెంటీ సెల్ ఫోన్స్ గత మూడు సంవత్సరాల నుంచి రికవరీ చేశారు. కానీ ఈ మూడు నెలల్లోనే three hundred one cell phones మనం రికవరీ చేయడం జరిగింది. సో ఈ వర్క్ చేసిన వాళ్ళందరికీ మనం అప్రిషియేట్ చేస్తూ ఇప్పుడు అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే బాధితులు సెల్ ఫోన్స్ పోగొట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఆహ్వానించడం జరిగింది. వారికి సెల్ ఫోన్స్ ఇప్పుడు మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం. Thank you very much.